Mummy mummy నన్ను కాపాడు mummy mummy. Jagathi friends, hi to all, welcome to our channel. And చిన్ని అయితే పడుకుంది. సో మనం ఈరోజు ఏం చేసిపోతున్నాం జగతి? మామీ పైన ఇందాక చెప్పినా కానీ నీకు ఏం చేయాలో పండుకుంది. ప్రాంక్ చేద్దాం మనం, ఓకేనా? devilprank చేద్దామా? చేద్దామా?
పడుకోదే పన్నెండైనా ఏం చేయాలి?
సరే, యాక్చువల్లీ ఏమైందనంటే ఇంత ఇంతవరకు దాకా సినిమా చూసినాము ముగ్గురం కలిసి. సినిమా చూసేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో ఒక్కసారి చూడండి, బయట చూడండి ఎట్లుంది వాతావరణం. సో ఈ టైంకి బయట బోర్ వేస్తారు మా ఇంటి దగ్గర, అదే డిస్టర్బెన్స్. సో యాక్చువల్ సినిమా చూసినాం, ఇక్కడే పడుకున్నాం. చిన్ని చూడండి ఎంత హ్యాపీగా పడుకుందో.
జోలాలి జోలాలి.
Mummy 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 నన్ను కాపాడు Mummy, పై Mummy పైకి వెళ్ళిపోతున్నా Mummy.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
Mummy Mummy నన్ను పై Mummy నన్ను కాపాడు Mummy, నన్ను పైకి వెళ్ళిపోతున్నా Mummy mummy.
ఏ బావా, ఏ బావా,
Jagathi mummy mummy నన్ను కాపాడు Mummy mummy.
Mummy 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 నన్ను కాపాడు Mummy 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 నన్ను
ఏ మావా మావా
Mummy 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 నన్ను కాపాడు Mummy mummy.
ఏమంది ఏమంది మెంటలోడా? పిచ్చి మొక్కమోడా,
తెలిసిపోయిందా?
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.
అయ్యో
మెంటల్ అమ్మావా నీకు?
Mummy నన్ను కాపాడు Mummy Mummy నన్ను కాపాడు Mummy Mummy నన్ను కాపాడు Mummy.
జరుగు.
ఈ నీళ్ళన్నీ తల్లిపోయినాయి Mummy. Sorry mummy. ఇట్రావా, ఇట్రా ఇట్రా mummy.
గుండె చూడు ఎంత గట్టి కొట్టుకుంటుంది, ఏం పిచ్చి పిచ్చి పనులు చేస్తావు? గుండె చూడు ఎంత గట్టి కొట్టుకుంటుంది, ఏం పిచ్చి పిచ్చి పనులు చేస్తావు?
Sorry mummy, sorry mummy. అది రికార్డ్ అవుతుంది Mummy, నువ్వు అట్లా అరవకు కొంచెం. Sorry sorry really sorry sorry really.
I'm very sorry అన్నాగా వందో సారి, సరదాగా నవ్వేసై ఒకసారి.
Friends చూసిరా,
పండుకోలేదా? ఏ మెంటల్ మెంటల్ చేస్తావు బావా నువ్వు. అమ్మ
నువ్వు సినిమా అయిపోయిన వెంటనే వండుకున్నావు మమ్మీ, అందుకే చిన్నగా చేద్దామని చేసిన. సారీ మమ్మీ. అంటే నీకు నిజంగా ఏమన్నా దయ్యం పట్టింది అనుకున్నావా?
అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నీ నీకే వస్తాయి, అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నీ నీకే వస్తాయి.
కాదు మమ్మీ, మొన్న
అంత సడన్గా ఎట్లా ఉంటుంది బావా చూస్తే? అన్ని పిచ్చి పిచ్చి వీడియోలు చేసుకుంటుంటావు. తీయ బాటిల్ బెడ్షీట్ నానింది.
సరే కూర్చో మమ్మీ, కూర్చో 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 కూర్చో.
అవసరమా బావా ఈ టైంలో నీకు?
సారీ మమ్మీ, నిజంగా సారీ. ఫ్రెండ్స్ నేను ఏదో చిన్నగా చేద్దాం అనుకున్నా, ఇది ఇంత ఘోరమైంది. జగతే చేసింది ఇదంతా, నేను కాదు. జగతే చేసింది ఇదంతా, నేను కాదు.
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఇట్రా ఇట్రా వాటర్ ఇస్తా ఆగు మమ్మీ, ఇట్రా.
గుండె గట్టి కొట్టుకుందా? నీళ్ళు ఏడవున్నాయి ఆడా చల్లినావు మొత్తం.
ఇగో కొన్ని ఇగో ఇవి ఇవి తాగు, ఇవి తాగు.
భయమైంది అసలు.
ప్రాంక్ చేద్దాం అనుకుంటే ప్రాంక్ కాస్త సీరియస్ అయిపోయింది.
చాలా వాడు చేస్తావారా?
ఏ దయ్యందా, నువ్వు కూడా వండుకోలేదా?
అది ఇప్పుడు ఎంత యాక్టివ్ ఉంది చూసారా, ఎంత ఎంత యాక్టివ్ ఉంది అది అనుకుంటుంది ఇప్పుడు.
దయ్యాలలాగా జత అయిండ్రు ఇంట్లో ఇద్దరు, దయ్యాలలాగా జత అయిండ్రు ఇంట్లో ఇద్దరు. పిచ్చి పిచ్చిగా చెయ్యకు బాబు, భయం అవుతుంది.
మమ్మీ నేనేమి ఇట్లా డైలీ అంటూ నేను జస్ట్ ఏదో చిన్నగా చేసుకుందాం అనుకుని ఇట్లా చేసిన,
నేనేమన్నా ఉత్తగున్నానా? ప్రెగ్నెంట్ పెట్టుకొని ఇట్లా చేస్తావు నువ్వు?
సారీ.
ఎంత స్పీడ్ కొట్టుకుంటుంది చూడు హార్ట్.
నన్నే తిట్టి ప్రాణం పోతున్నా, వదిలిపెట్టి నిన్ను నే పోనే.
కానీ
ఆపుపో అది ఇంకా కానీ లేదు ఉంది లేదు నడు.
ఒకసారి నేను నిజంగా ఎట్లా ఫీల్ అయినా ఒకసారి చెప్పవా?
ఏంది అట్లా ఫీల్ అయినారు? భయం అవుతుంది.
కాదు మమ్మీ, నిజంగా నేను గాల్లోకి వెళ్ళిపోతున్నా అనుకున్నావా లేకపోతే ఏమనుకున్నావు?
అట్లనే ఉంది ఆడ మరి.
గాల్లోకి వెళ్ళిపోతున్నట్టుందా? So I'm extremely sorry mummy, ఏమనుకోకు ప్లీజ్ ప్లీజ్.
అందుకేనా ఈడ వండ పెట్టినావు సినిమా ఇంట్రెస్ట్ లేదంటే కూడా పెట్టి.
యాక్చువల్లీ సినిమా అయిపోయిన అంటే సినిమా మధ్యలోనే ఆడికి వెళ్ళి పడుకుందామని అన్నది, ఇక అది నచ్చట్లే నచ్చట్లే అనుకుంటే అట్లనే అనుకుంది, అదే నాకు ప్లస్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న ప్రాంక్ మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఏంది ఎట్లా అనిపించింది? గుండె ఆగిపోతుంది. ఏ పండుకుంటురా నువ్వు ఫస్ట్. నువ్వు నువ్వు కూడా అట్లనే తయారవుతున్నావు, నువ్వు కూడా అట్లనే తయారవుతున్నావు.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.